Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం దేవుని వాగ్దానం హెబ్రీయులకు పదమూడవ అధ్యాయం ఐదు ఆరు వచనములు. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనే చెప్పెను గదా. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు సెలవిస్తున్నాడు, దేవుడు నిన్ను విడిచిపెట్టనని ఎడబాపను అని దేవుడు సెలవిస్తున్నాడు. నిన్నెన్నడు కూడా ఏ మాత్రమును కూడా విడువనని సెలవిస్తున్నాడు. నిన్ను ఎన్నడు కూడా ఎడబాపను అని దేవుడు సెలవిస్తున్నాడు. మనుషులు మనల్ని విడి విడిచిపెట్టవచ్చు, మనుషులు మనల్ని ఎడబాపవచ్చు, కానీ దేవుడు మాత్రం విడిచిపెట్టడు. ఆయన ప్రేమ నుండి మనల్ని ఎప్పుడు కూడా ఎడబాపడు. ప్రభు దేవుడే మనకి సహాయకుడు, ఆయనే మనకి సహాయం చేసే దేవుడు. అందుకే దావీదు నూట ఇరవై ఒకటవ అధ్యాయం కీర్తనలు నూట ఇరవై ఒకటవ అధ్యాయం ఒకటో వచనం రెండో వచనంలో దావీదు సెలవిస్తున్నాడు, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? నాకు భూమాకాశమును సృజించిన యెహోవా వలననే నాకు సహాయం కలుగును. ఈరోజు మనకి సహాయం చేసేది ఎవరంటే దేవుడు మాత్రమే. దేవుడు మాత్రమే మనకి సహాయం చేయగలడు. ఆయన మాత్రమే మనల్ని విడిచిపెట్టడు. ఆయన మాత్రమే మనల్ని ఎడబాపడు. ఆయన మాత్రమే మనకి సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఏ నరమాత్రునికి భయపడాల్సిన అవసరము లేదు. దేవుడే మనకి సహాయం చేయబోతున్నాడు. ఆయనే మనల్ని విడిచిపెట్టడు, ఆయనే మనల్ని ఎడబాపడు. కాబట్టి ఈరోజు నుంచి దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. ఆయన నిన్ను విడిచిపెట్టడు, నిన్నెప్పుడు కూడా ఆయన ఎడబాపడు. అందుకే మనం చూసుకున్నట్లయితే రోమా పత్రిక రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదో వచనం చూసుకున్నట్లే, క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మన ఎడబాపున? అందుకే దేవుడు సెలవిస్తున్నాడు, ఏది కూడా దేవుని యొక్క ప్రేమ నుంచి మనల్ని ఎడబాపదు. శ్రమ అయినా, బాధ అయినా, హింస అయినా, ఖడ్గమైన, కరువైన ఏదైనా సరే దేవుని యొక్క ప్రేమ నుంచి మనల్ని ఎడబాపు వారు ఎవ్వరును కూడా లేరు. ఎందుకంటే ఆయన మనల్ని మనల్ని పట్టుకున్నాడు. దేవుడు మనల్ని పట్టుకున్నాడు. ఆయన మనకి సహాయం చేస్తున్నాడు. దేవుడు మనల్ని విడిచిపెట్టలేదు. కాబట్టి ఏ శ్రమ వచ్చినా, ఏ బాధ వచ్చినా దేవుడు మనల్ని విడిచిపెట్టడు. ఆయన ప్రేమ నుంచి మనల్ని దూరం చేయడు. మనుషులు కొంతవరకు ధనమున్నంతసేపు ప్రేమిస్తారు, ధనము లేకపోతే దూరంగా వెళ్ళిపోతారు. అలాగే మనుషుల యొక్క ప్రేమ వారి యొక్క అవసరతను బట్టే మనల్ని ప్రేమిస్తారు తప్ప నుంచి ఎప్పుడు కూడా మనల్ని నమ్మకంగా ప్రేమించేవారు ఎవరంటే యేసు మాత్రమే. యేసయ్య మాత్రమే కడ వరకు, అంతము వరకు తన శాశ్వతమైన ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఏదైనా సరే, ఏ ఖడ్గమైన, నిందైన, బాధ ఏది వచ్చినా కూడా క్రీస్తు ప్రేమ నుంచి మనల్ని ఎవ్వరును కూడా ఎడబాపలేరు. ఎందుకంటే ఆయన మనల్ని ఏ మాత్రమును విడువడు, ఎన్నడూను కూడా ఆయన ఎడబాపడు. కాబట్టి ఆయనే చెప్పి ఉన్నాడు ఈ మాట, మనల్ని విడువడు ఎడబాయడని దేవుడు సెలవిస్తున్నాడు. మనకి సహాయకుడు మన దేవుడే, మనకి సహాయం చేసేది యేసయ్య మాత్రమే. ఆమేన్. దేవుడు ఈ రోజు నుంచి నీ పిల్లల్ని, నిన్ను, నీ కుటుంబాన్ని దేవుడు ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. ఆయన యొక్క ప్రేమ నుండి మిమ్మల్ని ఎవ్వరును కూడా ఎడబాపలేరు. దేవుడు నీకు సహాయం చేయను గాక, నీ పిల్లలకి సహాయం చేయను గాక, నీ కుటుంబానికి సహాయం చేసి ముందుకు నడిపించును గాక. ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక.